నేడు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం బంగారం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రూపాయలు ఒక లక్ష నలభై నాలుగు వేల నూట ముప్పై ఐదు పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై రెండు వేల నూట నలభై ఏడు పలుకుతోంది. ఒక కేజీ వెండి ధర రెండు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు పలుకుతోంది. బంగారం ధరలు గడిచిన వారం రోజుల్లో గమనించినట్లయితే ప్రతిరోజు ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొడుతూ ముందుకు దూసుకుని వెళ్తున్నాయి. నిన్నటితో పోల్చి చూస్తే బంగారం ధర నేడు కూడా భారీగా పెరిగినట్లు గమనించొచ్చు. బంగారం ధరలు భారీగా పెరగడానికి అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులే కారణంగా చెప్పవచ్చు. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు భారీగా పెరగడం కూడా దీనికి ఒక కారణంగా చెప్పాలి. అమెరికాలో గత శుక్రవారం బంగారం ధర ఒక ఔన్స్ నాలుగు వేల ఐదు వందల ముప్పై డాలర్ల వద్ద ఆల్ టైమ్ రికార్డు స్థాయిని తాకింది. ఈ మేరకు రాయిటర్స్ సంస్థ ఒక రిపోర్టులో పేర్కొంది. దీని ప్రభావం దేశీయ మార్కెట్లపై కూడా భారీగా పడినట్లు చెప్పవచ్చు. ఫలితంగా బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు స్థాయిని తాకి ముందుకు దూసుకుని వెళ్ళింది. ఇక ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు రెండు వేల ఇరవై ఆరులో సైతం తగ్గించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ త్వరలో నియమించబోయే ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ డోయిష్ లుక్ ఉన్న వ్యక్తిగా అంచనా వేస్తున్నారు. దీంతో వడ్డీ రేట్లు గనక తగ్గినట్లయితే బంగారం ధర మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఇక అమెరికా డాలర్ భారీగా పతనం అవ్వడం కూడా దీనికి ఒక కారణంగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై సంవత్సరంలో డాలర్ ఇండెక్స్ దాదాపు తొమ్మిది శాతం నష్టపోయింది. రెండు వేల పదిహేడు తర్వాత ఇదే భారీగా డాలర్లో పతనంగా గమనించవచ్చు. దీనికి తోడు పది సంవత్సరాల యుఎస్ బాండ్ ఈల్డ్స్ పెద్దగా మార్పులు లేకపోవడం కూడా బంగారం ధర పెరగడానికి దోహదపడింది అని చెప్పవచ్చు. అమెరికా డాలర్ విలువ తగ్గడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర చౌకగా కనిపిస్తుంది. దీంతో పలు దేశాలు బంగారం కొనుగోలు చేయడం మొదలు పెడతాయి. తద్వారా డిమాండ్ పెరిగి ధర మరింత పెరుగుతుంది. ఇక అమెరికా ఆర్థిక వ్యవస్థలో మందగమనం కూడా బంగారం ధరలు పెరగడానికి ఒక కారణంగా చెప్పవచ్చు. ముఖ్యంగా యుఎస్లో ఉద్యోగాలు తగ్గడంతో పాటు వ్యాపారం మందగిస్తుందనే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. దీంతో ఇన్వెస్టర్లు తమ డబ్బులను సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అయిన బంగారంలో దాచుకుంటున్నట్లు నిపుణులు పేర్కొంటున్నారు.